ఎప్పుడు గేటు ముందులో కూర్చుంటాడు. అంకిల్ బాగున్నారా?
బాగానే ఉండా. ఏంటి ఇటు వచ్చావు?
ఏం లేదు అంకుల్, మీ ఇంట్లో పిచ్చుకుక్క ఒకటి ఉందంటగా చూడటానికి వచ్చా.
పిచ్చుకుక్క?
దిక్కులు చూస్తావేంద్ర, నువ్వే కా పిచ్చుకుక్క. అంకుల్ ఆంటీ ఉందా ఇంట్లో?
ఉంది. దేనికి? అయినా నీ స్కూల్ లేదా ఇటు పడి వచ్చావు?
స్కూలా? ఉంది. ఆంటీ గుడికి వచ్చిద్దో లేదో మా మమ్మీ అడిగి రమ్మంది.
గుడికి వెళ్తుందా? నా చెప్పకుండా. దీన్ని పాప ఒకసారి వెళ్ళారా?
ఏంటి అంకుల్ చెప్పండి.
గుడికి ఎవరెవరు వెళ్తున్నారు? మీ డాడీ కూడా వస్తున్నాడా?
మా డాడీ ఎందుకు వస్తాడు? మా డాడీ ఆఫీస్కి వెళ్ళాడు, మా మమ్మీ ఒకటే వచ్చింది.
మీ మమ్మీకి పని బాట ఉండదా? వాళ్ళని ఎలా పిలుస్తూ ఉంటుంది. అయినా మీ డాడీని అనాలి, సినిమాకి షికార్లకు తిప్పుతూ ఉంటాడు.
అందరినీ ఇలాగ ఉండరు అంకుల్, భార్యని బయటికి వెళ్ళనీకుండా.
ఏంటి నోరులేస్తుంది? అయినా మీ అమ్మ మీ నాన్న అనాలి ఇలా తయారు చేసినందుకు.
మీ అమ్మ నాన్న కూడా పెంచారు కానీ నేను చాలా పద్ధతిగా.
ఏలుడు ఎంత లేవు, ఎంత పొగరే నీకు. ఏంటే రెడీ అయ్యావా గుడికి?
అవునండి, మీకు ఎలా తెలుసు?
నా మొగుడని ఎప్పుడైనా ఫీల్ అయ్యావా నువ్వు నాకు చెప్పడానికి?
అయ్యో చెప్దామని అనుకున్నానండి, ఈలోపే మీకు తెలిసింది. రండి ఇద్దరు వెళ్దాం.
నేను వస్తే ఎలాగా, నువ్వు ఇబ్బంది పడతావేమో. నేను రానులే, నువ్వు వెళ్ళు.
నాకేం ఇబ్బంది అండి, మన ఇద్దరం కలిసి వెళ్ళటమే నాకు ఇష్టం.
ఇష్టమా? సర్లే, నాకు కొంచెం వేరే పని ఉంది, నువ్వు వెళ్ళు.
సరేనండి వెళ్ళొస్తా.
సరే పదా, వస్తున్నా, చూస్తా. చెప్పురా.
ఏంట్రా లేటు? సినిమా టైం అవుతుంది, తొందరరా.
ఏమనుకోకరా, ఈసారి ఎప్పుడైనా వెళ్దాం, మేమిద్దరం గుడికి వెళ్తున్నాం.
ఇద్దరు గుడికి వెళ్తున్నారా? ఇదేదో నమ్మేలా లేదే, మీ ఆవిడ గుడికి వెళ్తుంది అనుకుంటా. అయినా నువ్వేం వస్తావులే సినిమాకి.
సర్లేరా, నీకు మళ్ళీ ఫోన్ చేస్తా.
ఛీ, ఈడో ఫ్రెండా, చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది. ఆ మహాతల్లి ఈడితో ఎలా పడుతుందో.
అక్కా,
ఏంది ఎంత లేటు? లక్కీని పంపించి ఎంతసేపు అయింది?
మా ఆయన ఇంట్లో లేరక్క, బయటికి వెళ్ళారు. వచ్చి చెప్పేదానికి ఈ లేట్ అయింది.
గుడికెళ్ళేది, షాప్కి వెళ్ళేది ప్రతిదీ చెప్పాలా మీ ఆయనకి?
అదేంటక్క అలా మాట్లాడతావు, చెప్పకుండా ఎలా వస్తా నేను?
చిన్న చిన్న విషయాలు చెప్పబట్టేనే మీ ఆయన శాదిస్టులాగా తయారయ్యాడు. నిన్ను టార్చర్ పెడుతున్నాడు, అయినా నీకు బుద్ధి రావట్లా.
అదేంటక్క అంత మాట అన్నావు, మా ఆయన నన్ను బాగా చూసుకుంటాడు.
నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నాడో మాకు అందరికీ తెలుసులే అమ్మా, కవర్ చేసుకో మాకు. నువ్వు ఎంత దాచినా మీ ఆయన పెద్ద ఎదవని మా అందరికీ తెలుసులే.
శబాష్, అమ్మలక్కలందరూ ఒకసారి చేరారా?
అమ్మో, వీడి పెళ్ళ వెనక్కి వచ్చాడే.
ఏంటే ఇటు పెద్ద ఎదవని చెబుతున్నావా? ఇంకెవరైనా మిగిలిపోయారేమో పిలిచే వాళ్ళకు కూడా. సర్లే కానీ నువ్వురా, ఇంట్లో పెద్ద పూజ చేపిస్తా.
అయ్యో నేను చెప్పేది వినండి.
పక్కింటి అక్క చెల్లి బడి గుడి అన్నావంటే నరికి పాతరేస్తా. గుడికి వెళ్ళాలంటే నాతో వెళ్ళాలి, వాళ్ళతో వెళ్తావు కాదు.
మిమ్మల్ని అడిగే కదండి నేను వెళ్ళాను, ఇంతలోనే ఇలా మాట్లాడుతున్నారేంది? మధ్యలోని గుడికి వెళ్ళకుండా తీసుకొస్తే ఎంత అరెస్టు జరుగుతుంది తెలుసా మీకు?
అరిష్టమా? నీలాంటి బరి తెగించిన ఆడది గుడికి వెళ్ళినా ఆ దేవుడు క్షమించడే.
ఏం తప్పు చేస్తే క్షమించరండి దేవుడు. అయినా మీరు నన్ను తప్పుగా అనుకుంటున్నారు, ఆ దేవుడికి మాత్రం తెలీదా తప్పేదో ఒప్పేదో?
దేవుడికి తెలుసా? ఆయన మీ ఆడవాళ్ళు ఆ దేవుడి కంటే మొగుడు గొప్ప అంటారు కదే. ఇక్కడి నుంచి నువ్వు గుడికి వెళ్ళటానికి వీల్లేదు, ఇంట్లోనే పడుండు. అదే నేను వేసే శిక్ష నీకు.
అయ్యో, దేవుడితో పోల్చుకుంటున్నారేందండి మీరు? అలా మాట్లాడడం చాలా తప్పండి.
తప్ప? నీకు దేవుడైనా దైవమైనా నేనే కదే. నిన్ను ఇంట్లో పెట్టి తాళం వేస్తా, ఏ దేవుడు వచ్చి కాపాడుతా నేను చూస్తా.